ఫ్రెండ్స్, మీరు దసరాకి అన్నయ్య వాళ్ళు ఏది ఆఫర్ ఏం ఆఫర్ పెడతారా అని ఎదురు చూస్తున్నారా? అయితే మీరు ఎదురు చూసినందుకు మీకు న్యాయం జరగబోతుందండి. మా తరఫు నుంచి మీకు కొన్ని దసరా ఆఫర్లు, జాకెట్ కటింగ్ తీసుకున్న వాళ్ళకి కొన్ని ఆఫర్లు ఇద్దామనుకుంటున్నాము. ఇది దసరా వెళ్ళిన దాకానే, అర్థమైందా? ఎప్పుడు మనకి దసరా అనేది మీకు ఈ పది రోజులు సెలవులు ఉన్నాయి చూడండి. దసరా పండగ దాకా మనకి దసరా పండగ అయిన తర్వాత తెల్లారి ఒక రోజు ఉంటుంది ఇది ఆఫర్. ఇక మిగతా రోజు అయితే ఉండదండి. ఇప్పుడు మీరు ఎవరైతే తీసుకున్నారో ఈ దసరాలో మీకు దసరా ఆఫర్లో మీకు ఏమేమి గిఫ్ట్లు ఇవ్వబోతున్నానో చెప్ప చెప్తున్నాను చూడండి. మీరు మన దగ్గర కటింగ్స్ అన్నీ మీకు తెలుసు. అంటే మన దగ్గర ఏమేమి ఉంటున్నాయి, normal cuttings, normal prince cut, boat with prince cut, ఇవన్నీ ఉంటున్నాయి. మోడల్ ఏది తీసుకున్నా ఆరు వందలు పడుతుంది. నార్మల్ ఏది తీసుకున్నా కూడా మూడు వచ్చేసి వెయ్యి రూపాయలు పడుతున్నాయి. ఇక కొరియర్ ఛార్జ్ ఏరియాని బట్టి ఉంటుంది, ఓకేనా? అలా కాకుండా మీకు ఇవేంటంటే వీటితో పాటు మీరు డైలీ కొంటున్నారు, ఎప్పుడు కూడా కొనేవాళ్ళు చాలామంది కొంటున్నారు. కానీ ఈ పది రోజులు ఆఫర్ల కోసం ఎదురు చూసే వాళ్ళకైతే బంపర్ ఆఫర్ ఏమైనా ఉంది అంటే మీరు ఒక వెయ్యి రూపాయల ఆఫర్ ఏదైనా ఒక వెయ్యి రూపాయలు మీరు మోడల్లే కొనుక్కోండి, ఏదైనా కొనుక్కోండి, వెయ్యి రూపాయల పైన వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు, వెయ్యి కొన్నా కూడా మీరు ఈ మూడు తీసుకున్నా కూడా మీకు ఒకటి ఇస్తానన్నమాట. అదేంటి అంటే చేతి ఆమ్హోల్ స్కేల్ అన్నా ఒకటే, ఏదైనా ఇదన్నా కోరుకోండి, లేదంటే కట్ వర్క్ స్కాలఫ్ స్కేల్ అని ఉంటుంది చూడండి, స్కాలఫ్ స్కేల్ ఇదైనా, లేకపోతే ఆమ్ హాల్ ఆమ్ హోల్ స్కేల్ అయినా, ఇవి ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. మూడు కాదు, ఒకటే ఇస్తున్నాం, ఓకేనా? మీరు వెయ్యి రూపాయల మందం తీసుకుంటే ఒకటి ఫ్రీగా వస్తుంది. మీరు ఇదే తీసుకోండి, ఇదే తీసుకోండి, ఇదే తీసుకోండి, మీ ఇష్టం. దీన్ని వచ్చేసి హ్యాండ్ ఆమ్ హోల్ స్కేల్ అంటారు, దీనికి వచ్చేసి బాడీ ఆమ్ హోల్ స్కేల్ అంటారు, ఇది వచ్చేసి స్కాలప్ స్కేల్ అంటారు. స్కాలప్ అంటే కట్ వర్క్ స్కేల్ అంటారు, ఓకేనా? మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇవి మూడు మాత్రం ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. అలా కాకుండా ఇంకా మీరు ఇంకా ఒక పదిహేను వందలు అలా ఒక పదిహేను వందలు రెండు వేలు, పదిహేను వందలు కాదండి, ఒక రెండు వేల మందం తీసుకున్నారనుకోండి. రెండు వేల మందం తీసుకున్న వాళ్ళకి ఏంటి అంటే ఇవి రెండు కాక, ఇప్పుడు ఇది ఒకటి కాక మళ్ళీ ఇంకొకటి ఏమి ఇస్తామంటే ఇది ఇస్తామన్నమాట. చూడండి, ఇది కూడా మనకి ఆమ్ హోల్ స్కేల్ అనేది చాలా ఉపయోగకరం అనమాట. మీకు తెలుసు కదా, ఆమ్ హోల్ రౌండ్స్ దగ్గర, బోట్ నెక్ రౌండ్స్ దగ్గర చక్కగా మనకి మంచిగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది ఈ స్కేల్ అనేది ఇస్తాము. ఈ స్కేల్తో పాటు ఈ స్కేల్ రెండు వేలు తీసుకుంటే మీకు ఈ రెండు స్కేళ్ళు వస్తాయి. ఇది మీకు రెండు వేలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి తీసుకొని మళ్ళీ ఈ స్కేల్ అడిగితే ఇవ్వమండి. ఈ స్కేలే మనకి రేట్ ఎక్కువ పడుతుంది, చాలా బ్రాండ్గా ఉంటుంది, చాలా ఉపయోగం ఉంటుంది. దీని గురించి కూడా యూట్యూబ్లో పెడతాను నేను, చూడండి. ఇది మీరు రెండు వేలు తీసుకున్న వాళ్ళకి ఇదొకటి ఇదొకటి ఇస్తాను. ఒకవేళ దీంతో పాటు మీకు ఇది వద్దు అనుకుంటే ఇంకా నేను మిగతావి మీకు ముందు చెప్పాను చూడండి. ఒకటి ఆమ్ హోల్ స్కేల్ అన్నా, లేకపోతే హ్యాండ్ హ్యాండ్కి సంబంధించిన ఆమ్ హోల్ స్కేల్ అన్న ఇదన్నీ ఉంటుంది. ఓకేనా? ఇవి రెండిట్లో మీరు ఏదైనా ఆఫర్గా మీరు తీసుకోవచ్చు. ఈ మూడిట్లో దీంతో పాటు ఏదైనా మీరు రెండు వేలు తీసుకుంటే ఇదొకటి ఇదొకటి. ఓకేనా? మూడు ఈ నాలుగైతే రావు, మళ్ళీ అడిగి ఇబ్బంది పెట్టొద్దు ఎవరైనా కూడా. మీకు ఇలా రెండు కలిపి వచ్చేస్తాయి. అదే మూడు వేలు తీసుకుంటే మూడు వేలు తీసుకుంటే ఇది ఇది ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మీకు మంచిది ఒకటి ఇస్తున్నాను చూడండి, బాడీ స్కేల్ అనమాట. ఇది బాడీ మెజర్మెంట్ స్కేల్ అంటారు దీన్ని. అర్థమైందా? ఇదేంటంటే మనం కోట్లకి సంబంధం వస్తుంది, ప్లస్ డ్రాప్ వేసుకోవడానికి, మనకి చంకకాడ కొలత కొలుచుకోవడానికి, నెక్ దగ్గర కొలత, మళ్ళీ ఆమ్హోల్ కొలత, ఈ బాడీ స్కేల్ అనేది ఇస్తాము. ఓకేనా? ఈ స్కేల్ వచ్చేసి మీకు ఆన్లైన్లోనే చూడండి, చాలా ఉంటుంది, మూడు వందలకి పైన ఐదు వందల లోపు ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ స్కేల్ ఇస్తాం. ఇదేంటి మూడు వేలు తీసుకున్న వాళ్ళకి మూడు వేల ఆఫర్లు చాలామంది రోజు కొంటూనే ఉన్నారండి. అలా తీసుకున్న వాళ్ళకి మనకేంటంటే ఈ ఆఫర్ ఉంది. దీంతో పాటు మళ్ళీ ఇదొకటి ఇదొకటి, ఇవి మూడు కలిపింది, ఈ మూడు కలిపితే మూడు వేలకి, ఇవి రెండు కలిపితే రెండు వేలకి, ఇది ఒకటి కలిపితే వెయ్యి రూపాయలు. అర్థమైంది కదా? ఇలా మీకు ఇక వీటికి మించి అయితే మనకి వేరే ఏం లేదండి. స్కేల్ అనేవి ఇంకా ఉన్నాయిలే కానీ అవి ఏంటి అంటే మీరు మన కిట్టు అంటే మన మిషన్ కిట్, టూల్ కిట్ అంటే ఇచ్చేస్తాం. అది కూడా ఇప్పుడు మనకేంటంటే పది పన్నెండు రకాల ఉంటాయన్నమాట వస్తువులు. అవి వచ్చేసి మీకు ఆరు వందలు ఏడు వందలు అలా అమ్ముతున్నాం. అది విడిగా అడిగి తీసుకోవచ్చు. ఇవి కాక ఇవి స్పెషల్గా మీకోసం తెప్పించాను. మీకేంటి అంటే మన ఛానల్ తరఫు నుంచి ఏదన్నా ఒకటి ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నానండి. ప్రతి పండక్కి కూడా మీరు ఎవరన్నా కావాలి అనుకునే వాళ్ళు పండగల దాకా వెయిట్ చేసి పండగలప్పుడు బుక్ చేసుకున్నారనుకోండి, ఇలాంటి ఆఫర్లు దొరుకుతూ ఉంటాయి. మీరు ఈ ఆఫర్ని మిస్ కావద్దు. మీకు ఏంటి అంటే వెయ్యి రూపాయల మందం తీసుకుంటే మీకు ఏదన్నా ఒకటి ఒక స్కేల్ అనేది మూడు రకాల స్కేళ్ళల్లో ఒకటి ఇస్తాను. రెండు వేలది తీసుకుంటే ఈ స్కేలు, ఈ మూడు రకాలలో ఒక స్కేలు, ఇదొకటి, ఇది ఇస్తాను. ఇక మీరు మొత్తం కూడా అంటే మూడు వేలకు సంబంధించి తీసుకుంటే కిట్టు మీకు ఇదొకటి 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 అనమాట. ఇదేంటి అంటే నాకు చాలా కాస్ట్ పడ్డాయండి, మీకు కూడా తెలుసు బయటికి వెళ్ళి కొనుక్కుంటే. ఇది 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 మొత్తం కలిపి కూడా నాకు ఆరు ఏడు వందలు ఉంటుంది అనమాట. ఇదే మీకు ఫ్రీగా ఇయ్య ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఓకేనా? ఇది మీరు కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, లేదంటే స్క్రీన్ కింద మన డిస్క్రిప్షన్లో నేను నెంబర్ పెడతాను. మనం ఆ కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మా పిల్లలు వెంటనే మీకు రెస్పాన్స్ అవుతారు. చాలా చక్కగా మీకు తొందరగా మీకు ఈ ప్రోడక్ట్ అందడానికి ట్రై చేస్తారు. ఏరియాని బట్టి కొరియర్ ఛార్జ్ ఉంటుంది, ఏరియాని బట్టి కొరియర్ ఛార్జ్ అనేది ఉంటుంది. మీరు మాత్రం ఈ ఆఫర్ని మిస్ కావద్దు. ఓకేనా? ఇక నేనైతే దసరా సందర్భంగా కటింగ్స్ సందర్భంగా ఇది ఇచ్చాను. ఇక క్లాసులకి సంబంధించి వేరే ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. మీరు అది కూడా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఎందుకంటే నా దగ్గర క్లాసులు ఉన్నాయి. ఈ క్లాసులలో జాయిన్ అయిన వాళ్ళకి ఈ క్లాసులో జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఆఫర్ ఉంది. ఓకేనా? ఈ అంటే ఈ దసరా దసరాలో ఈ క్లాసులకు జాయిన్ అయిన వాళ్ళు ఈ పది రోజులలో ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు కూడా ఆఫర్ ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరందరూ వేచి ఉండండి. ఓకేనా?